Friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అయితే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. వంకాయలను వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ అయితే వాటర్ తీసుకొని అందులో అయితే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని వంకాయ పీసెస్ అయితే కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. వంకాయ పీసెస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మీడియం సైజ్ ఒక ఆనియన్స్ తీసుకున్న 2-3 గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. Table spoon turmeric powder add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 tablespoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 to 6 minutes cook చేసుకోవాలి. మినిట్స్ తర్వాత అయితే వంకాయ అయితే హాఫ్ అయితే కుక్ అవుతుందండి. ఇప్పుడైతే 1 tablespoon red chilli powder add చేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని 2-3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. మధ్యలో మూత తీసుకొని కలుపుకొని కుక్ చేసుకోవాలి.
కర్రీ అనేది కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.